హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel ప్రతిరోజు వ్లాగ్స్. ఇంకా మీరందరూ హ్యాపీగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు సండే తీస్తున్న vlog అండి ఇది. సండే రోజున నేను ఈరోజు మాకు హాలిడేనే కదా, మా వారు మా కోసం ఏం తీసుకొచ్చారో చూపిస్తాను. టిఫిన్ కోసం బయట నుంచి పరోటా తీసుకొచ్చారు, కానీ పాపం ఆయన తెచ్చుకోలేదు. చపాతీ పిండి ఉంది, చారువా ఉంటుంది కదా, బయట నుంచి తీసుకొచ్చింది. మీరు పరోటా తినేసేయండి, నేనైతే చారువాతో ఇంట్లో చేసిన చపాతీ తిన్నాను. నా కోసం త్యాగం చేసినారనమాట. డబ్బులు సేవ్ చేద్దామని ఒకసారి చూద్దామా.
vlog అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూనే ఉండండి. ఇంకా ఈరోజు నేను చపాతీ చేశాను. అంటే నైట్ చేసిన చపాతీ పిండి ఉంచాను అనమాట ఫ్రిడ్జ్లో పెట్టేసి. తెల్లారి సండే కదా, పొద్దున్నే టిఫిన్కి పనికి వచ్చింది అనేసి రాత్రి చేసిన చపాతీ కొన్ని తినగా మిగిలిన పిండి ఇంకంతే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను, బాక్స్లో పెట్టేసి. అది పొద్దున్నే ఇలా వేసానండి. కానీ మా వారు ఇచ్చినప్పుడు మా కోసం పరోటా తీసుకొచ్చారు, ఆయన కోసం తెచ్చుకోలేదు, కేవలం మా కోసం మాత్రమే తీసుకొచ్చారు. ఆయన ఉద్దేశం ఏంటంటే రాత్రి చపాతీ పిండి ఉందని సంగతి ఆయనకు తెలుసు, అందుకనేసి చారువ ఎలాగో ఉంటుంది కదా చపాతీతో పాటు, ఆయన చపాతీలు తినేసేద్దాంలే చారువాత అనేసి ఇంకా ఆయన తెచ్చుకోలేదు, మాకు మాత్రమే తీసుకొచ్చారనమాట. ఇంకా మా వారి కోసం ప్లెయిన్ ఇంకా ఎగ్గుతో కలిపి నేను చపాతీ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ ప్లెయిన్ చేస్తున్నాను, ఎగ్గుతో చపాతీ చేస్తున్నానండి. ఈ చ ఎగ్ చపాతీ ఎలా చేయాలంటే, అంటే కొంతమంది తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఎందుకంటే మొన్నటి వరకు నాకు తెలియదు కాబట్టి కొంతమంది ఉండొచ్చు తెలియని వాళ్ళు, అందుకోసం వాళ్ళ కోసం చెప్తున్నాను. ఎగ్ చపాతీ మామూలుగా మనం చపాతీ చేసేసుకుంటాం కదా, ఆయిల్ వేసి రెండు పక్కల బాగా కాల్చి తర్వాత మాత్రమే ఎగ్ వేయాలి. పైన రెండు వైపులా రెండు ఎగ్లు వేసుకోవచ్చు, కానీ నేను ఒకటే వేసాను. చూడండి, ఒక సైడ్ మాత్రం ఎగ్ వేసి ఉన్నాను. దీనిలో ఎగ్ వేసి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రానే పడుతుంది. బాగా రెండు వైపులా మళ్ళీ కాల్చుకొని ఇలా కారం వేసుకొని చక్కగా తింటే మామూలు చపాతీ తినడం దానికంటే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వచ్చింది అనమాట, మంచి ఫీల్ కూడా వచ్చింది, తృప్తిగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ముందు మామూలు దోశ తినడం కన్నా ఎగ్ దోశ ఎంత బాగుంటుందో ఇది కూడా అంతే. చపాతీ నార్మల్ చపాతీ కంటే ఎగ్ చపాతీ ఇంకా చాలా బాగుంటుంది అనమాట. పైన కారంతో ఇలా అయితే డెకరేట్ చేస్తాను. ఇంకా మా వారు చూసారుగా, తర్వాత ఇంకా ఆల్రెడీ చపాతీ అయిపోయింది చేయడం. పరోటా తీసుకొచ్చిన చారువా ఉంది కదా, చూడండి, ఇది నేను చేసిన ఎగ్ చపాతీ అనమాట. ఆయన ఫుల్గా చారువా అయితే వేసేసారు. నేను కొంచెం తక్కువ వేసుకోండి, వేసవికాలం కదా, కడుపులో మంట అట్లా వస్తుందని చెప్తున్నాను. ఏం పర్లేదు, ఎప్పుడైనా ఒకసారే కదా అనేసి ఆయన తింటున్నారనమాట. ఇంకా మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అస్సలు లైక్స్ రావడం లేదు, ఏదో ట్రై చేస్తున్నాం, మీరు కాస్త ఎంకరేజ్మెంట్ ఇస్తే మేము కాస్త ముందుకు వెళ్ళడానికి మాకు అవకాశం ఉంటుంది అనమాట. మన ప్రతిరోజు బ్లాగ్స్ని కాస్త ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. క్లిక్ చేసిన ప్రతి వాళ్ళకి thank you so much. పూర్తిగా వాచ్ వాచ్ చేస్తే ఇంకా హ్యాపీ అనమాట. ఇంకా ఆయన నిమ్మకాయ ఇంకా ఉల్లిపాయతోటి మంచిగా ఇట్లా కలిపేసుకుని తింటున్నారు. నాకు ఉల్లిపాయ ఉంటే చాలండి, నాకు నిమ్మకాయ అవసరం లేదు, ఎందుకంటే నిమ్మకాయ వేసిన టేస్ట్ నాకు అంత నచ్చదనమాట. ఈ చపాతీలోకైనా పలావ్ బిర్యానీ వీటిలోకైనా ఉల్లిపాయ ఉంటే చాలు నాకు, మంచి కాంబినేషన్గా ఉంటుంది. నిమ్మకాయ వేస్తే ఏదో టేస్ట్ మారిన ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా మన వీడియో అయితే అయిపోయి వస్తుందండి. ఆదివారం తీస్తున్న వ్లాగ్ ఇది. పొద్దున్నే మా టిఫిన్ అయితే ఇలా స్టార్ట్ చేసాము, మేమైతే ఇలా తినేసాము. మీరేం టిఫిన్ తిన్నారో ఈ సండే రోజున ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. వీడియో ఎలా అనిపించింది కూడా చెప్పండి. ఇంకంతేనండి, బాయ్ ఫ్రెండ్స్. మన వీడియో అయితే అయిపోయి వస్తుంది. మా బుడ్డోడు ఫుల్గా తినేస్తున్నాడు. ఇంకా నేను నెక్స్ట్ నేను తినాలన్నమాట, మా వారు తింటున్నారు కదా. మా ఎగ్ చపాతీ ఎలా అనిపించిందో ఒక్క చిన్న కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you.